భారీ ప్రక్షాళన, పాలనయిక కొత్త పుంతలని వార్త వచ్చింది. సో ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్ల గురించి దీంట్లో క్లియర్గా రాయడం జరిగింది. చూద్దాం ఒకసారి, మీరు వీడియోని లైక్ చేయండి. తన వేగానికి తగ్గట్టు మార్పులు చేర్పులకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు. ఐఏఎస్ ఐపీఎస్లకు స్థానచలనం, సీఎంఓలోనూ భారీగా మార్పులు. ఏ శాఖకు ఏ అధికారి సమర్థుడు, నిఘా వర్గాల సమాచారంతో ఆరా. డైరెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు బదిలీ చేసే యోచన. గత ప్రభుత్వంలో ప్రాధాన్యతల బేరీజు. ఆరు గ్యారంటీల అమలులో నిర్లక్ష్యంపై సొంత పార్టీ నేతల నుంచే ఫిర్యాదులు. ప్రభుత్వంలోని కీలక పత్రాలు లీక్. శుక్రవారం రోజంతా ఈ అంశాలపై సమాలోచనలు. తమ ఆలోచనలకు తగ్గట్టు అన్ని కీలక శాఖల్లో అధికారులను నియమించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. శుక్రవారం రోజంతా ఈ అంశంపైనే సమాలోచనలు జరిపారు. ఏ శాఖకు ఏ అధికారి సమర్థుడు అన్న కోణంలో వివరాలు సేకరించారు. కొందరు ఐఏఎస్ అధికారులు నాలుగైదు శాఖల బాధ్యతలను నిర్వహిస్తుండటంతో పాలనాపరమైన సమస్యలు తలెత్తుతున్నట్లు గుర్తించారు. ఇందుకు సంబంధించి పార్టీకి చెందిన కొందరు ముఖ్య నేతలతో పాటు నిఘా వర్గాల సమాచారం మేరకు కసరత్తు మొదలుపెట్టారు. ఇంటెలిజెన్స్ చీఫ్ అదనపు డీజీ శివధర్ రెడ్డితో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. ఎన్నికల కోడ్ ముగియగానే భారీ ప్రక్షాళనకు నడుం బిగించనున్నట్లు ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు మొదలుకొని సచివాలయంలోని కింది స్థాయి పనిచేసే సహాయ కార్యదర్శుల వరకు బదిలీ స్థానచలనం కల్పించి పాలనపై పట్టు పెంచుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గట్టి పట్టుదలతో ఉన్నారు. ఈ క్రమంలో తన కార్యాలయంలో పనిచేస్తున్న ఇద్దరు ముగ్గురు ఉన్నతాధికారులు తనతో పరిగెత్తలేకపోతున్నారని, ఆశించిన స్థాయిలో సేవలు అందించడంలో విఫలమవుతున్నారని భావిస్తున్న సీఎం వారిని కూడా మార్చుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. అధికార యంత్రాంగంలో ప్రక్షాళనపై ఈ మేరకు ఇప్పటికే కొంత కసరత్తు పూర్తి చేసిన ఆయన సూచనాప్రాయ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు రెండుసార్లు ఐఏఎస్ ఐపీఎస్లతో పాటు కీలక స్థానాల్లో ఉన్న అధికారులను బదిలీ చేసింది ప్రభుత్వం. తాజాగా లోక్సభ ఎన్నికల కోడ్ ముగియగానే మరోసారి అధికారుల బదిలీ చేపట్టనున్నట్లు సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు ఉన్నది అన్నది పూర్తి స్థాయిలో జరగలేదన్న భావనలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ఉన్నారని తెలుస్తుంది. దీనికి తోడు కొంతమంది అధికారులు ఆశించిన మేరకు పనిచేయడం లేదని అసంతృప్తితో ఉన్నారట. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలకు అనుగుణంగా అధికారులు వ్యవహరించడం లేదని అనుకుంటున్నారని సమాచారం. దీంతోపాటు ముందు నుంచి కీలక శాఖలకు సంబంధించిన అధికారుల మార్పులు చేర్పులు చేయాలన్న ఆలోచనలో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులు ఇందులో భాగంగానే ఐఏఎస్ ఐపీఎస్ల బదిలీలతో పాటు అన్ని శాఖలకు సంబంధించిన కీలక అధికారులను మారుస్తారన్న చర్చ సెక్రటేరియట్ వర్గాల్లో జరుగుతుంది.
ప్రభుత్వంలో పనిచేస్తున్న కొంతమంది అధికారులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని కొందరికి ఇంకా సహకరిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు అనుకుంటున్నారని తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలపై వారు లీకులు ఇస్తున్నారనే అభిప్రాయం ప్రభుత్వ పెద్దల్లో వ్యక్తమవుతుందట. అంతేకాకుండా పరిపాలనలో కీలకమైన ఫైనాన్స్, రెవెన్యూ శాఖలతో పాటు మరికొన్ని శాఖలు ఉన్నతాధికారుల పనితీరుపై ప్రభుత్వ పెద్దలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. దీంతో పాటు తెలంగాణలో కొత్త ప్రభుత్వం నాటి నుంచి కాంగ్రెస్ సర్కార్ మార్కు అన్నది ఇప్పటివరకు కనిపించడం లేదని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. వీటన్నింటికీ చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా సెక్రటేరియట్లో ఆయా శాఖల అధిపతులను మార్చాల్సిందే అన్న ఆలోచనలో ప్రభుత్వం వచ్చినట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి దూకుడుకు చీఫ్ మినిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న అధికారులు పూర్తి స్థాయిలో సరిపోవడం లేదన్న భావనలో ఉన్నారు. సీఎం చెబితేనే కానీ ఏ పని జరగడం లేదని, ప్రధానమైన అంశాల్లో ఏ రిపోర్ట్ సీఎం టేబుల్ మీదకి రావడం లేదన్న చర్చ జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంఓలో తమకు అప్పగించిన బాధ్యతను అధికారులు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అమలు చేసి సీఎంకు రిపోర్ట్ ఇచ్చేవారు. అయితే సీఎం రేవంత్ ఇప్పుడు అంతకు మించిన దూకుడుతో వెళ్తున్న ఆ స్పీడ్ను ఇప్పుడున్న సీఎంఓ అధికారులు అందుకోవడం లేదన్నది ముఖ్యమంత్రి మదిలో ఉంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అధికారులకు అనుకున్నంత గ్రౌండ్ లెవెల్ రిజల్ట్ రావాలంటే తమ స్పీడ్ను అందుకునే అధికారులు కావాలని సీఎం రేవంత్ రెడ్డి కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల కోడ్ తర్వాత సీఎంఓలో కూడా ఒకరిద్దరు అధికారులు మారుతారు అన్న చర్చ గట్టిగానే జరుగుతుంది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగియగానే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుపైనే ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టనుంది. ఈ ఆరు గ్యారంటీలు ప్రజలకు పూర్తిగా అందించే ఆలోచనలో భాగంగానే అధికారుల బదిలీలు ఉంటాయని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాల మేరకు సమర్థవంతంగా పనిచేసే అధికారుల కోసం ఇప్పటికే రేవంత్ సర్కార్ కసరత్తు పూర్తి చేసినట్లు విశ్వసనీయ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది.